ప్రాణం పోయినా జనసేన జెండాను దించేది లేదు, వేరే పార్టీ జెండాను తీసుకువస్తే నేను ఎత్తుకుంటే నా రెండు చేతులు మీరు కొబ్బరి బోండాల కత్తితో నరకండి అని చెప్పారు. అది వాస్తవమా కాదా?
అంటే నేనే కదా మాట్లాడా, దానికి మీరు ఒక మాట వినాలి. నేను మాట్లాడడానికి ముందు అందరూ కూడా ఒక ప్రశ్న పవన్ కళ్యాణ్ గారిని అడగాలి. రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా ఎందుకు లేదు, గాజు గ్లాస్ గుర్తు ఎందుకు లేదో సమాధానం చెప్పాలి. జనసేన పార్టీని ఏ కత్తి లేకుండా, తడిగుడ్డ కూడా లేకుండా ఎందుకు జనసేన పార్టీ జెండాని, జనసేన పార్టీ నాయకుల గొంతు కోసారో పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి. కేవలం జనసేన పార్టీ పోటీ చేసేది రెండు వేల ఇరవై నాలుగులో పది స్థానాల్లోనే, రెండు వేల పంతొమ్మిదిలో నూట నలభై స్థానాల్లో పోటీ చేసినటువంటి జనసేన పార్టీ ఈరోజు పది స్థానాల్లోనే పోటీ చేస్తే తడిగుడ్డ లేకుండా జనసేన పార్టీని, జనసేన పార్టీ నాయకుల్ని, సైనికుల్ని, వీరమాయిల్ని గొంతు కోయడం కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఏ పోతిన మహేష్ ఉండగా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు జలీల్ ఖాన్ గారిని పార్టీ ఆఫీసులోకి రానిచ్చారు? పోతిన మహేష్ ఉండగా ఎందుకు వక్కలగడ్డ భాస్కర్ రావు గారిని పార్టీలోకి రావానిచ్చారు, మీరు బ్యానర్లు కట్టనిచ్చారు? ఎందుకు పోతిన మహేష్ ఉండగా మీరు వేరే ఒక హోటల్ యజమాని, బాగా డబ్బున్నటువంటి వ్యక్తిని ఎందుకు రానిచ్చారో సమాధానం చెప్పాలి. పోతిన మహేష్ ఉండగా ఒక బీసీ ఇది నా సీట్ అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సుజనా చౌదరి గారు లాంటి పెత్తందారికి, పెట్టుబడిదారికి టికెట్ ఇచ్చారో వేరే పార్టీని సమాధానం చెప్పాలి. అంటే మీరు జనసేన పార్టీని కొబ్బరి బొండం కత్తి లేకుండానే నరికిన మాట వాస్తవం. దీనికి ఆయన సమాధానం చెప్పాలి. నన్ను రాజకీయంగా చంపి నా వ్యక్తిత్వాన్ని చంపేశారు కాబట్టే, నా రాజకీయ భవిష్యత్తుని నరకాలని చూశారు కాబట్టే నా రాజకీయ పునర్జన్మని వైసీపీ పార్టీలో ఎత్తుక్కున్నా, చూసుకున్నా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రేమతో నన్ను ఆహ్వానించారు, నన్ను కూడా అలాగే చూసుకున్నారు. రాజకీయ పునర్జన్మలో నాకు నచ్చిన పార్టీలో ఉంటా, నాకు నచ్చిన పార్టీ జెండా పట్టుకుంటా, గొర్రెల ఆలోచించుకోవాలి.